సినీ అగ్ర హీరో జూనియర్ ఎన్టీఆర్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఎన్టీఆర్ ఫ్యాన్స్ బండ్ల వెంకట్ చౌదరి ఆధ్వర్యంలో పట్టణంలో వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టింది. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ పట్ల తమ అభిమానాన్ని చాటుకుంది. చలనచిత్ర సీమలోని అగ్ర హీరోల్లో ఒకరైన నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లో పేదలకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తదనంతరం జేఎంజే కాలేజీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వదార్ హోం నందు ఆశ్రయం పొందిన వృద్ధులకు, విద్యార్థులకు బ్యాగులు, డైనింగ్ చైర్స్, భోజన వసతి ఏర్పాటు చేశారు. అనంతరం బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదానంతో పాటు పండ్లు పంపిణీ చేశారు. బండ్ల వెంకట చౌదరి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో దినేష్ గుమ్మడి భార్గవ్, జి మణిగోపాల్, గుమ్మడి సాయివాణి, ఎస్కే భాషా తలేవ, సాయి కృష్ణ కొత్తపల్లి, వి సూర్య, భాషాజాన్, పి ఉదయ్ కుమార్, నిఖిల్ సాయి, కార్తీక్, చింటూ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మే 20వ తారీఖు 2025 సంవత్సరం మా అన్న జూనియర్ ఎన్టీఆర్ అన్న పుట్టినరోజు సందర్భంగా tenaliలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కలిసి ఒక 4 సదార్ హోమ్స్లో, ఆర్ఫన్స్ హోమ్స్లో, గాంధీ ఆశ్రమంలో భోజనం, అలాగే పిల్లలకి స్కూల్ బ్యాగ్స్, అలాగే పెద్దలకి కొంచెం లగేజ్ బ్యాగ్స్, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది.
జూనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మరియు బండ్ల వెంకటు మరియు బాషా జాన్ వాళ్ళ యొక్క మిత్రుల ఆధ్వర్యంలో ఈ రోజున ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా వీళ్ళు అభిమానులుగా ఉంటూనే కానీ సేవా కార్యక్రమాలు మరి చాలా అద్భుతంగా చేస్తున్నారు. మరి రైల్వే స్టేషన్ పరిధిలో శ్రీ శివలింగేశ్వర స్వామి భక్తబృంద సేవా సమితి చేస్తున్న అన్నదాన కార్యక్రమం మరి ప్రతి ఏటా కూడా వీళ్ళు వారి ఎన్టీఆర్ పేరు మీద చేయడం జరుగుతుంది. ఈ రోజున మరి అన్నదాన కార్యక్రమే కాకుండా మరి జేఎంజే కాలేజీ ఎదురుగా ఉన్న సోలార్లందు అక్కడ ఉన్న విద్యార్థులకు, వృద్ధులకి బ్యాగులు మరియు మరి డైనింగ్ చైర్స్, అలాగే అలాగే భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి మహాత్మా గాంధీ ఆశ్రమం నందు కూడా అక్కడ ఉన్న వృద్ధులకు కూడా మరి భోజనం, పళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా వీళ్ళని ప్రత్యేకంగా వీళ్ళు అభినందించాలి. ఎందుకంటే చిన్న వయసులోనే వీళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాలు ఒక అభిమాన నాయకుడిని చూసుకొని ఆదర్శంగా వీళ్ళు చేస్తున్న సేవలకి మా సేవా సమితి తరఫున ప్రత్యేకంగా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా.